చెర్లోపల్లి సమస్యల పరిష్కారం కోసం గతంలో అనేక సార్లు అధికారులకి, ప్రజాప్రతినిధులకి విజ్ఞప్తి చేశాం. గత 6 నెలలుగా రహదారి సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేసినా స్పందించని కారణంగా సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా ఈ నెల 15వ తేదీ నుంచి 22వ తేదీ వరకు చెర్లోపల్లి సమస్యల మీద ప్రత్యేక కార్యాచరణ రూపొందించి భవిష్యత్తులో పోరాటం కొనసాగించాలని చెప్పి అనుకుంటున్నాం. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి రహదారి సమస్య, 500 నుంచి 600 మంది ప్రజలు నివసిస్తున్నటువంటి తూర్పు వైపు ఉన్నటువంటి కాలనీలో ఆ కాలనీలోకి వెళ్ళడానికి ప్రధానమైనటువంటి దారి లేదు. ఆ దారి వంక ద్వారా అటువైపు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వంకలేకి దిగి ప్రజలు ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి కార్పొరేషన్ అధికారులకి, రెవెన్యూ అధికారులకి, హౌసింగ్ అధికారులకి అందరికీ విజ్ఞప్తి చేశాం. స్పందించలేదు కాబట్టే సిపిఎం పార్టీగా పెద్ద పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించి దాన్ని ఉధృతం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. కాబట్టి ఈ నెల 22వ తేదీన కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట చెర్లోపల్లిలో ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కరించాలని ఆందోళన చేయాలని అనుకున్నాం. వీటితో పాటు అఖిలపక్ష రాజకీయ పార్టీలతోటి ఆ ప్రాంతాన్ని వెళ్ళి పరిశీలన చేయాల్సే ప్రయత్నం కూడా చేస్తున్నాము. ఈ పోరాటానికి ప్రజలు సహకరించి ఈ కార్యక్రమాలన్నింటిలో భాగస్వాములు కావాలి. చెర్లోపల్లి కాలనీ ఏర్పడి ఇప్పటికి 18 సంవత్సరాలైంది. 18 సంవత్సరాల నుంచి ఆ కాలనీలో ప్రజలు నివాసం ఉండడానికి అనేక ఇబ్బందులు పడి అక్కడ ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకుంటే అక్కడ రహదారి ఒకటే కాదు, మంచినీటి సౌకర్యం లేదు, విద్యుత్ పోల్ బిగించారు కానీ వీధి లైట్లు ఏర్పాటు చేయలేదు. అక్కడ ఎవరైనా చనిపోతే ఆ చనిపోయినటువంటి శవాన్ని తీసుకెళ్ళి పూడ్చడానికి శ్మశానం కూడా అక్కడ లేదు.